నమస్కారం మోడీ గారు, మీ నాయకత్వంలో ఢిల్లీ పీఠం కూడా గెలిచారు, చాలా సంతోషం. నిన్న జరిగిన కార్యక్రమంలో మీరు చూపిన దేశ పట్ల, ఢిల్లీ ప్రజల పట్ల, దేశ ప్రజల పట్ల చూపిస్తున్న అభిమానం ఎనలేనిది. నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నానండి, పవన్ కళ్యాణ్ గారికి భద్రత పెంచండి దయచేసి. పవన్ కళ్యాణ్ గారికి హాని చేసేవారు రోజు రోజుకు పెరుగుతున్నారు. ఏ క్షణమైనా ఏమైనా జరగవచ్చు. ఎందుకంటే ఆయన ముక్కుసూటి మనిషి, ఎవరిని స్పేర్ చేయరంటే ఎవరిని వదిలిపెట్టరు. తన మన భేదం లేదు ఆయనకి, నిక్కచ్చిగా నిజం మాట్లాడతాడు. అది చాలామందికి నచ్చదు, ఇప్పుడున్న రాజకీయ నాయకులకి అస్సలు నచ్చదు. కనుక మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా దయచేసి పవన్ కళ్యాణ్ గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఆయన తన పర్సనల్ మొక్కుల కోసం the Kerala Tamil Nadu tour చేసినా కూడా దాన్ని కూడా సనాతన ధర్మమే చేశాడని ఒక దుష్ప్రచారం చేశారు మా ఆంధ్రాలో కానీ చుట్టుపక్కల సోషల్ మీడియాలో. ఆ ప్రచారాలు చూసినట్టు నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఏదో రకంగా పవన్ కళ్యాణ్ గారిని లేకుండా చేస్తే ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వైసీపీ పార్టీ అధికారం రావాలని కళ్ళగంటుంది. కనుక ఏమైనా జరగవచ్చు. నేను దయచేసి మోడీ గారిని కోరేది ఒకటే, పవన్ కళ్యాణ్కి ఆయనకి హాని జరిగే అవకాశం మెండుగా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎంచుకున్న మార్గం అటువంటిది. ఒకటి, ప్రజలందరూ బాగుండాలి, ప్రజలకు మంచి జరగాలి, ప్రజల్లో మార్పు రావాలి. ఇప్పుడు రాజకీయ నాయకులకు అది నచ్చదు, వాళ్ళు ఒప్పుకోరు. అలాగే మంచి కోరే పనులు చేయాలి ప్రజలకి. ఎవరు లంచం తీసుకోకూడదు, ఎవరు డబ్బులు తీసుకొని పనులు చేయకూడదు, నాణ్యత లోపించకూడదు. అన్నీ సక్రమంగా జరగాలంటే వాటికి కూడా దానికి కూడా పవన్ కళ్యాణ్కి ఏమైనా చేయ ఆ విషయంలో కూడా జరగవచ్చని మాకు కొంచెం సందేహం ఉంది. ఇంకా ముఖ్యంగా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే పర్యావరణం బాగుండాలి. ఆ రకంగా ఆయన చేసే చర్యలకి కొంతమంది కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఆయన తీసుకున్న అరణ్య పర్యావరణంలో లోటుపాట్లు చేయాలని, ఆయన చేస్తున్న పనులు అడ్డుపడాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక ఇవన్నీ చూసిన తర్వాత నాకేమనిపిస్తుంది, ఖచ్చితంగా మీరు పవన్ కళ్యాణ్ గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించగలరని, కల్పించాలని వేడుకుంటూ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.